ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, this is Ravindra Reddy. Present నేను మనోహరాబాద్ దగ్గర ఉన్నాను. ఇక్కడ బ్రదర్ వాళ్ళ దగ్గర అన్ని రకాల గడ్డి కనుపులు అమ్మకానికి ఉన్నాయి. బ్రదర్ని అడిగి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాము. అడ్రస్, బ్రదర్ పేరు, ఎన్ని సంవత్సరాల నుంచి గడ్డి కనుపులు అమ్ముతున్నారు ఒకసారి అడుగుదాము. బ్రదర్, ఒకసారి అన్ని డీటెయిల్స్ చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు శ్రీకాంత్. మాది మెదక్ జిల్లా అండి. మనోహరాబాద్లో మేము వ్యవసాయం చేయడం జరుగుతుంది. మన దగ్గర వచ్చేసి 8 నుండి 10 రకాల పశుగ్రాసాలు ఉన్నాయండి. అందులో 4G bullet Napier, Taiwan Napier, Red Napier, Hiramani, smart Napier, hedge lucerne, Avisha, స్టైలోహెమటా, CF33 అన్ని రకాల పశుగ్రాసాలు ఉన్నాయండి మన దగ్గర. లాస్ట్ 3 ఇయర్స్ నుండి మనం ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మనము Cultivation Process గురించి మాట్లాడదాము. బ్రదర్, వీటిని సాగు ఎలా చేయాలా?
ఎకరా తీసుకుందాం ఎగ్జాంపుల్ గా. ఒక ఎకరాకు ఎన్ని స్టంప్స్ పడతాయి బ్రదర్?
ఎకరానికి వచ్చేసి 9 నుండి 10,000 మొక్కలు పడతాయండి. సాలుకి సాలుకి వచ్చేసి 3 ఫీట్ల లైన్ గ్యాప్ ఉండాలి. మొక్కకి మొక్కకి వచ్చేసి 2 ఫీట్ల గ్యాప్ ఉండాలి.
బోదెలు
భోజలు అయినా చేసుకోవచ్చు, ప్లెయిన్ లైన్ లోనే పెట్టుకోవచ్చు.
ఏది బెటర్ బ్రదర్? బోదెలు వేసుకోవడం బెటరా లేకపోతే ప్లెయిన్ లో నాటడం బెటరా?
ఇప్పుడు అంటే వరి మల్లలాగా చేసుకున్న వాళ్ళకైతే ప్లెయిన్ లైన్ లో పెట్టేసుకుంటే బెటర్ అండి. లేదు ప్లెయిన్ లైన్ లో పెట్టేసుకుంటే భోజలు వేసుకుంటే బెటర్.
బోదెలు వేసుకుంటే బెటర్.
అవును
సో ఇప్పుడు మనము నాటామనుకోండి, సరే ఎకరాకు ఒక 10,000, 9,000 నుంచి 10,000 పడతాయి అనేసి చెప్తున్నారు కదా.
అవును.
నాటిన తర్వాత మనం ఎన్ని రోజులకు వాటర్ పెట్టుకోవాలి బ్రదర్ దానికి?
మనం నాటిన రోజు స్టార్ట్ చేస్తే ఎవ్రీ 5 డేస్కి ఒకసారి పెట్టండి. లైఫ్ లాంగ్ 5 డేస్కి ఒకసారి పెడితే సరిపోద్ది.
సో ఉన్న రోజులు 5 డేస్కి ఒకసారి వాటర్ అయితే పెట్టుకోవాలి.
5 డేస్కి ఒకసారి పెట్టుకోవాలి, బాగుంటుంది.
ఎరువు బ్రదర్, మనం ఇప్పుడు నాటేటప్పుడు బిఫోరే ఎరువు వేసుకోవాలా?
అవునండి, బిఫోర్ ఎరువు వేసుకోవాలి. ఒక ఎకరానికి వచ్చేసి 3 ట్రాక్టర్లు ఎరువు వేసుకోవాలండి. గేదెల ఎరువు ఉంటే ఎకరానికి వచ్చేసి 3 ట్రాక్టర్లు ఎరువు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, 3 ట్రాక్టర్లు ఉంటే సరిపోద్ది. ఎక్కువ వేసుకుందంటే ఓవర్ హీట్ అయిపోయి మొక్క అనేది చనిపోద్ది. మనం పెట్టినప్పుడు ఓవర్ హీట్ అయిపోయి మొక్క అనేది చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో 3 ట్రాక్టర్లు ఎరువు వేసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది.
సో ఎరువుల విషయానికి వస్తే బ్రదర్, ఒక అడుగు మందులు ఏం కొట్టుకోవాలా, పై మందులు ఏం కొట్టుకోవాలా బ్రదర్?
లేదండి, మనం వేసిన తర్వాత మొక్క అనేది మనం పెట్టిన భూమిలో పెట్టిన తర్వాత 15 డేస్ వరకు ఎలాంటి ఆహారం తీసుకోదండి. 15 డేస్ తర్వాత అది తినడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు మనం యూరియాను డిఏపి వేసుకుంటే అడుగు మందు వేసుకుంటే సరిపోద్ది. అది కూడా మొక్క మొక్కకి 1 ఇంచు దూరంలో వేసుకోవాలి. స్టార్టింగ్ స్టేజ్ ఒక టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోద్ది.
చీడ పురుగులు అట్లా ఏమన్నా బట్టి మనం పై మందులు ఏమన్నా కొట్టుకోవాలా?
లేదు సార్, అలాంటి ఏం ఉండదు. ఓన్లీ కత్తెర పురుగు అని పట్టుద్ది దీనికి. అది పట్టుద్ది, ఒక ఆకు అట్లా తినేస్తే అది ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. మన కటింగ్ అయిపోయిందంటే మొత్తం క్లియర్ అయిపోద్ది.
ఎన్ని రోజులకు వస్తుంది బ్రదర్? ఇప్పుడు మనం భూమిలో నాటిన తర్వాత మనకు ఎన్ని రోజులకు వస్తుంది పిలక అనేది బయటికి?
ఓకే, మనం ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి జర్మినేషన్ వచ్చేసి 7 to 10 days మధ్యలో వస్తాయండి. మనకి మొదటి కటింగ్ వచ్చేసి 70 డేస్ టైం పట్టుద్ది. నెక్స్ట్ కటింగ్ నుండి ఎవ్రీ కటింగ్ 40 డేస్కి వచ్చేస్తుంది. ఇంకా 70 డేస్ వస్తుంది, 70 రోజుల తర్వాత వస్తుంది.
ఓకే, ఫస్ట్ కటింగ్ ఎన్ని రోజులకు వస్తుంది? 70 డేస్కు ఫస్ట్ కటింగ్ వస్తుంది.
అవునండి,
సో ఎన్ని టన్నులు వస్తుంది బ్రదర్ ఒక ఎకరాకు?
ఎకరానికి వచ్చేసి 4G bullet అయిపోయి 300 టన్నులు వస్తాయండి.
300 టన్నులు.
అవునండి, మనం కలుపు మెయింటెనెన్స్ కరెక్ట్గా చేసుకుంటే మనకి 300 టన్నుల మీదనే వస్తుంది. ఇంకా
ఒక ఎకరా ఎన్ని గేదెలకు సరిపోతాయి బ్రదర్? ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 గేదెలు కావాలనుకుంటే ఎన్ని ఎకరాలు పెట్టుకుంటే సరిపోతుంది?
1 ఏకర్ సరిపోద్దండి.
1 ఎకరా సరిపోతుంది.
1 ఏకర్కి 8 to 10 పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది.
సో ఒకవేళ మనము ఏమంటారు కటింగ్ చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా మళ్ళీ వచ్చేస్తుంది.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అవునండి,
బ్రదర్, ఇప్పుడు మీ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ పశుగ్రాసాలు ఉన్నాయి కదా, Super Napier, 4G Bullet Napier, Thaivan Napier, Red Napier, వీటిలలో ఏది బెటరు, ఏది వేసుకుంటే ఎక్కువ దిగుబడి వస్తుంది, ఓసారి డీటెయిల్స్ చెప్పండి బ్రదర్.
ఇప్పుడు ఎక్కువ వచ్చేసి గ్రాస్ దిగుబడి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు తైవాన్కి వెళ్తారండి. తైవాన్ వచ్చేసి అరౌండ్ 350 to 400 tons వస్తుంది. కాకపోతే అందులో ప్రోటీన్ పర్సెంటేజ్ మాత్రం 13 to 14% ఉంటుందండి. అదే 4G బుల్లెట్కి వచ్చేసి 15-16% వస్తుంది 4G bullet type. So only grass purpose కావాలి మాకు, ప్రోటీన్కి మేము దానా చేసేసుకుంటాం అనుకున్న వాళ్ళు మాత్రం తైవాన్కి వెళ్తే బెటర్ అండి. 4G bullet Napier ఏంటంటే ఆకు అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, కాండం అనేది తొందరగా ముదరదు, జ్యూసీగా ఉంటుంది. అంటే మినిమం ఒక 6 to 7 feet వరకు కూడా మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. లేదు చాప్ కట్టర్కి పట్టి కంపల్సరీ వేసుకుంటాం అనుకున్న వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఎవరైతే చిన్న రైతులు ఉన్నారనుకోండి, వాళ్ళు 1-2 ఆవులు పుంగనూరు ఆవులు పెంచుకునే వాళ్ళైనా ఎవరైనా పెంచుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి అయితే స్మార్ట్ నేపియర్ బాగుంటుంది. స్మార్ట్ నేపియర్ అయితే 4 to 5 feet height వరకే పెరుగుద్ది. అది చాపింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. లీఫ్ ఎక్కువ ఉంటుంది, కాండం పర్సెంట్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది. ఇప్పుడు గోట్ అండ్ షీప్కైనా పుంగనూరు ఆవులకైనా ఎవరైనా స్మార్ట్ నేపియర్ పెట్టేసుకుంటారు. రెడ్ నేపియర్ వచ్చేసండి, రెడ్ నేపియర్కి వచ్చేసి కొంచెం ఆకు పైన దురదలాగా వస్తాయి మనకి, వెంట్రుకలు ఎలా ఉన్నాయో దానికి అలా వస్తాయి. మనకి కొంచెం కట్ చేసే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. రెడ్ నేపియర్ స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. ఆవుకి ఏంటంటే ఆ బర్రెలకైనా ఆవులకైనా వేసినప్పుడు కొంచెం ఫీవర్ అట్లా ఏమైనా డల్గా ఉన్నప్పుడు డిఫరెంట్గా కనిపించడానికి అది వేస్తాం రెడ్ నేపియర్ అనేది. ఒక ఎకరంలో వచ్చేసి ఒక 80% 4G పెట్టేసుకుంటే ఒక 20% రెడ్ నేపియర్ పెట్టేసుకుంటే సరిపోద్ది. చాలా మంది 50-50 పెట్టుకుందాం అనుకుంటారు, రెడ్ నేపియర్ డిఫరెంట్గా ఉంది అని. కానీ రెడ్ నేపియర్ అంటే ఎక్కువ తక్కువ పెట్టేసుకుంటే అంత బెటర్ అన్నట్టు, మనం ఎక్కువ పెట్టుకోకుండా.
ఓకే బ్రదర్, మీరు ఎందుకు అంటే మీరు ఏమంటున్నారంటే మామూలు జనరల్ గా 2-3 రకాలు పెట్టుకోమని మీరు చెప్తున్నారు కదా, అంటే ఎందుకు చెప్తున్నారు బ్రదర్?
అవునండి,
అంటే 2-3 రకాలు పెట్టుకుంటే దానివల్ల ప్లస్ పాయింట్ ఏంటి?
2-3 రకాలు పెట్టుకుంటే ప్లస్ పాయింట్ అంటే ఇప్పుడు 4G bullet Napier protein content ఎక్కువ ఉంటుందండి. కొంచెం గ్రాస్ అనేది తక్కువ వస్తుంది, అంటే 300 టన్స్ వస్తుంది. వేరే సూపర్ నేపియర్తో కంపేర్ చేసుకుంటే చాలా బెటర్ ఇది. కాకపోతే తైవాన్ వచ్చేసి 400 to 450 వరకు వస్తుంది. అందులో ప్రోటీన్ కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు రెడ్ నేపియర్ ఉందనుకోండి, స్వీట్నెస్ ఎక్కువ ఉంటుందండి. సో ఇట్లా 3 వెరైటీస్ పెట్టుకుంటే ఏంటంటే దానికి ఎనిమల్స్ కావాల్సిన అన్ని రకాలే సరిపోతాయి అన్నట్టు. వాటికి ప్రోటీన్ వాల్యూ అయినా గ్రాస్ ఎక్కువ వస్తాయి, కాల్షియం లెవెల్ కరెక్ట్గా ఉంటుంది. సో అన్ని రకాల సెట్ అవుతాయి అన్నట్టు 3-4 వెరైటీస్ పెట్టుకోమని చెప్తాం. ఇంకా ల్యాండ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే దానా ఖర్చు తగ్గించుకోవాలనుకుంటే హెడ్జ్ లూసన్ పెట్టుకుంటే ఇంకా చాలా బెటర్ ఉంటుంది.
ఓకే, మీరే
హెడ్జ్ లూసన్ ఏంటంటే ఎప్పుడైనా ఎక్స్ట్రా గ్రాస్ కిందకి వేసుకోవాలి, దాన్ని మనం ఫుడ్గా పెట్టేసుకుంటే మాత్రం వర్కౌట్ అవ్వదు.
మనకి ఇప్పుడు ఈ హెచ్చులుసన్ అనేసి ఉండేది మామూలుగా ఈ పొట్టేళ్లకు మేకలకు అది కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది కదా అది.
అవునండి, అవును. అయితే అది ప్రోటీన్ కంటెంట్ అండి. ఇప్పుడు మా మాంసం పెరగాలంటే వాడి గోట్ అండ్ షిప్కి ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటేనే మాంసం పెరుగుద్ది. సో అందుకని హెడ్జ్ లూసన్కి వేస్తారు. ఎనిమల్కి ప్రోటీన్ కావాలనుకుంటే హెడ్జ్ లూసన్ వేసుకుంటే మనకు కూడా పాల దిగుబడి ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
బ్రదర్, ఇప్పుడు ఈ 4G bullet super Napier రెండు ఒకటే రకంగా ఉంటాయి కదా, దాన్ని గుర్తుపట్టడం ఎట్లా బ్రదర్? ఏది ఎట్లా?
లీఫ్ వచ్చేసి సాఫ్ట్గా వస్తుంది. 4G bullet leaf సాఫ్ట్గా వస్తుంది, సైడ్స్కి ముళ్ళు అనేది చాలా తక్కువ ఉంటుంది. మళ్ళీ కాండం అనేది తొందరగా ముదరదు. ఇప్పుడు సూపర్ నేపియర్ ఏంటంటే 4 ఫీట్ హైట్ అవ్వడంతో కింద గర్భలు అనేది రెడీ అయిపోతుంది. 4G bullet Napier చాలా టైం పట్టుద్ది తీసుకోవడానికి. అట్లా
ఓకే బ్రదర్, మీ సజెషన్ ఏంటి? 4G బెటరా సూపర్ నేపియర్ బెటరా?
4G bullet Napier better అండి.
అదే బెటరా? ఎందుకు 4G?
4G bullet Napier Cutting అనేది ఈజీ అవుద్ది. ఫస్ట్ వర్క్ ఇప్పుడు మన దగ్గర మనం కట్ చేసి మనం వర్క్ చేసుకున్నా లేబర్ కట్ చేసినా ఈజీ వర్క్ ప్రాసెస్ అండి. కట్ చేయడం ఈజీ అవుద్ది, తొందరగా ముదరదు, కటింగ్ చేయడం ఈజీ అవుద్ది. మనకు మళ్ళీ ముళ్ళు శాతం అనేది చాలా తక్కువ ఉంటే ప్రోటీన్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. So 4G bullet Napier చాలా బెటర్.
Okay ఓకే.
బ్రదర్, ఇప్పుడు స్టెమ్స్, ఇప్పుడు మన దగ్గర స్టెమ్స్ స్టిక్స్ తీసుకున్న తర్వాత అవి ఎన్ని రోజులకు ట్రాన్స్పోర్ట్ చేస్తారు బ్రదర్ మీరు మామూలుగా?
అవును, మాకు 2 డేస్ టైం పట్టుద్దండి. అంటే ఆర్డర్స్ ఉంటాయి మాకు రెగ్యులర్గా. మాకు ఈ రోజు ఆర్డర్ ఇస్తే రేపు మార్నింగ్ కట్ చేస్తాం, రేపు సాయంత్రం ఈవినింగ్ బస్కి ఇస్తాం. నెక్స్ట్ డే వాళ్ళకి రీచ్ అవుద్ది.
ఇప్పుడు మీరు వేసిన తర్వాత ఎన్ని రోజుల లోపల నాటాలి బ్రదర్ వాళ్ళు తీసుకున్న వాళ్ళు?
అంటే 4 to 5 days వరకు పెట్టుకోవచ్చండి. బట్ ఏంటంటే వాళ్ళ దగ్గర ల్యాండ్ అంతా ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత రెడీగా ఉన్నప్పుడు మాకు ఆర్డర్ ఇస్తే బెటర్ అన్నట్టు. ఇవి తీసుకెళ్ళి అక్కడ పెట్టేసుకున్నారు అనుకో, నెక్స్ట్ డే వర్షం పట్టిన ల్యాండ్ ప్రిపేర్ అవ్వకుండా కూడా డబ్బులు పెట్టి కొనుక్కునే వేస్ట్ అయిపోతాయి కదా. సో ఫస్ట్ ల్యాండ్ అంతా ప్రిపేర్ అయ్యాక ఆర్డర్ చేసుకుంటే బెటర్.
ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత మీరు ట్రాన్స్పోర్ట్ చేసిన తర్వాత రీచ్ కానీ ఇక్కడ నుంచి ఇక్కడ స్టిక్స్ వన్ డేలో రీచ్ అయిపోతాయి.
1 డేలో వచ్చేస్తాయండి. 1 డేలో వచ్చి మేము కట్ చేసిన తర్వాత 38 to 40 hours వాళ్ళ దగ్గర ఉంటాయి. అంటే మాకు ఈ రోజు ఆర్డర్ ఇస్తే రేపు మార్నింగ్ కట్ చేస్తాం, రేపు ఈవినింగ్ బస్కి వేస్తాం.
ఎన్ని రోజులు బతుకుంటాయి బ్రదర్ ఇప్పుడు ఆ స్టిక్?
1 వీక్ వరకు ఏమవుతుంది, 1 వీక్ ఉంటుంది.
1 వీక్ వరకు బతుకుంటాయి. సో ఎవరైనా సరే తీసుకున్న వాళ్ళు ఒక 24-48 అవర్స్ లోపల నాటుకోమని చెప్తారా?
పెట్టేసుకుంటే బెటర్ అంతే.
బెటర్ అంతే.
నా ల్యాండ్ అంతా రెడీ చేసుకున్నాకనే ఆర్డర్ చెప్పమని చెప్తాం. ఎందుకంటే ఈ మొక్కలు వచ్చిన తర్వాత వెయిట్ చేసే కన్నా ల్యాండ్ రెడీ అయిపోయాక తీసుకుంటే బెటర్ కదా. డబ్బులు పెట్టి కొనుక్కునే పాడైపోయినా వేస్ట్ కదండి.
ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది బ్రదర్ ఇక్కడ తీసుకుంటే?
మేము ట్రాన్స్పోర్టేషన్ ఏపీ తెలంగాణ రైతులకు అందరూ ఫ్రీ ఇస్తున్నామండి.
ఫ్రీ ఇస్తారు. ఎన్ని స్టిక్స్ తీసుకుంటే ఫ్రీ ఉంటుంది?
మినిమం 1000 మొక్కలండి
1000 స్టిక్స్ తీసుకుంటే మాత్రం ఎక్కడికైనా సరే ఏపీ తెలంగాణలో ఫ్రీ ఉంటుంది, ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
ఫ్రీ ఉంటుంది. అవునండి, అవునండి.
ఓకే బ్రదర్, ఇప్పుడు చూద్దాం ఒకసారి నీ పేరు అంటే ఏవి ఎట్లున్నాయి ఎట్లా అనేవి ఇప్పుడు ప్రెసెంట్.
చూద్దామండి. ఇప్పుడు ఇది వచ్చేసి తైవాన్ నేపియర్ అండి. ఇది చూడండి మీరు 60 to 70 feet height వరకు ఉంటుంది.
తైవాన్ నేపియర్ ఇది.
తైవాన్ నేపియర్ అండి.
ఇది అడుగు భాగం కొంచెం ఆకులు తక్కువ ఉంటుంది ఇది తైవాన్ నేపియర్.
అవునండి. ఇప్పుడు ఏదైనా ఇంత హైట్ పోతుంటే మేము సీడ్ గురించి చెప్తాం కదా, ఇంత హైట్ పోతుంటే కింద లీవ్స్ అనేవి ఎండిపోతాయి, ఆకులు అనేవి.
ఓకే.
అలా ఇందులో డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటుంది.
ఇది ఒకటి ఎన్ని స్టిక్స్ రావచ్చు బ్రదర్? ఇది ఎన్ని ఉంటాయి బ్రదర్?
ఇది అది చాలా మంది వీడియోస్ లో పెడుతున్నారండి. అది ఇన్ని కట్ట పెట్టుకుంటే ఇన్ని స్టిక్స్ వస్తాయి, పిలకలు వస్తాయి అని అట్లా ఏమి ఉండదు. భూమిలో సారం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మీ పక్కన చూస్తే ఒక్కొక్క దగ్గర 150-200 పిలకలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అది ఒకటే పిలక. అట్లా దానికి ఎంత పక్కన ఫ్రీ పేస్ ఎంత ఉంటే అన్ని పిలకలు ఎక్కువ వస్తాయి. చాలా మంది రైతులు ఏం చెప్తారంటే ఇప్పుడు పావు ఎకరం ఉంది, పావు ఎకరం అంటే మేము 2500 సరిపోతాయి అంటే పెట్టుకోని అంటే, లేదంటే మాకు 3000 4000 మొక్కలు ఇవ్వండి మేము దగ్గర దగ్గర పెట్టుకుంటాం అంటారు. దగ్గర దగ్గర పెట్టుకుంటే రైతు ఏమనుకుంటారు, దగ్గర దగ్గర పెట్టుకుంటే పిలకలు ఎక్కువ వస్తాయి, గడ్డ ఎక్కువ వస్తాయి అనుకుంటారు.
అవును, అదైతే అంటే జనరల్ గా అంటే ఒక మనిషి అజంప్షన్ కూడా అట్లే ఉండొచ్చు. అంటే ఇప్పుడు మనం ఎకరకు ఇప్పుడు మీరు ఏమంటారు 9,000 నుంచి 10,000 పెట్టుకుంటే సరిపోతారు. వాళ్ళ అజంప్షన్ ఏంటంటే ఒక 12,000 పెట్టుకుంటే బాగా నిండుగా వస్తుంది కదా, ఎక్కువ రోజులు వస్తుంది కదా, అట్లా ఉంటది.
ఎక్కువ వస్తాయి కదా అనుకుంటారు.
అది రాంగా?
అది తప్పండి, అది రాదు. అది ఎందుకు రాంగ్ అంటే దానికి మొక్కకు అనేది గాలి వెలుతురు పోయినప్పుడే మొక్క అనేది పర్ఫెక్ట్గా గ్రోతింగ్ ఫాస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అక్కడ మీరు పక్క సింగిల్గా ఉన్న మొక్కకి 150-200 పిలకలు దాకా ఉంటాయి ఒక్కదానికి. ఇప్పుడు ఇందులో ఇట్లా మనం మడిలాగా పెట్టిన దానికి చాలా తక్కువ వస్తాయి కదా, గాలి వెలుతురు అనేది లోపలకి పోవు. మళ్ళీ సైడ్స్కి ఎక్కడైతే బయట ఉంటాయో ఇవన్నీ చాలా స్టాండర్డ్గా ఉంటాయి. లోపలికి గాలి వెలుతురు పోదు కాబట్టి కొంచెం పల్సే వస్తుంది అన్నట్టు.
ఓకే.
ఎవరైనా రైతు కంపల్సరీ లైన్కి లైన్కి 3 ఫీట్లు పెట్టుకోవాలి, మొక్కకి మొక్కకి 2 ఫీట్లు పెట్టుకుంటే దాని చుట్టూ కొత్త పిలక రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం పెట్టినప్పుడు దూరంగా అనిపిస్తుంది, 3 ఫీట్ మొక్క అంటే చాలా దూరం అనిపిస్తుంది, చాలా దూరం అనిపిస్తుంది. కానీ మనం పెట్టేది ఒక్కటే మొక్క, మనకు ఒక 1 ఇయర్ తర్వాత ఒక్కొక్క దానికి ఆల్మోస్ట్ 60 to 70 పిలకలు వస్తాయి సైడ్కి, కొత్త కొత్త రూట్స్ వస్తూ ఉంటాయి కదా. ఆ పిలకలు రావడానికి ప్లేస్ ఉండాలి కదా, అక్కడ ప్లేస్ లేనప్పుడు భూమి ఎక్కడ కొత్త పిలకలు వస్తాయి మళ్ళీ.
అవునులే.
సో అట్లా పెట్టేటప్పుడు మాత్రం కంపల్సరీ 3 ఫీట్ల డిస్టెన్స్ తో పెట్టుకోండి. పిలకలు ఎంత తక్కువ పెట్టుకుంటే మీకు అంత బెనిఫిట్ అన్నట్టు.
ఓకే, చనిపోయే ఛాన్సెస్ ఎంత ఉంటాయి బ్రదర్ ఇప్పుడు నాటినప్పుడు మనం?
5% ఉంటుందండి.
5% ఉంటుంది. అదే మనకేం ఫరకేం పడదా?
5% ఉంటుంది, ఫర్క్ ఏం పడదు.
ఓకే, నెక్స్ట్ వేరే చూద్దాము.
ఇది Red Napier అండి. ఇది
Red Napier. ఇప్పుడు ఆర్డర్స్ ఎక్కడ ఎక్కువ ఏమొస్తాయి బ్రదర్ మీకు ఇక్కడ?
మనకి ఏపీ మనకి వచ్చేసి 4G ఉన్న తైవాన్ ఎక్కువ వస్తాయండి ఆర్డర్స్. 4G bullet అయితే తైవాన్. Red Napier ఎందుకు ఎక్కువ పెట్టేసుకోవద్దు అనుకుంటా అంటే ఇట్లా ఆకుపైన ఇది ముళ్ళు ఎక్కువ వస్తుంది, దీనికి దురద పెట్టేస్తాయి అన్నట్టు. ఇక్కడ ఇదంతా ఇట్లా వస్తాయి, మనకి చేతికి తగులేస్తాయి ఇట్లా.
సో గేదెకి కూడా
తినడం ఏమైనా ఇప్పుడు లేబర్ కట్ చేసే వాళ్ళకైనా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయిపోతారు. సో అట్లనే తక్కువ పెట్టుకుంటే చాలా బెటర్ ఇది.
ఇదే.
అవును, ఇది ఒక అంటే చూడడానికి కంటికి డిఫరెంట్గా కనిపిస్తే కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక 10% 20% పెట్టుకుంటే బెటర్ మనం పెట్టుకునే దాంట్లో. మేజర్గా ఎక్కువ మాత్రం 50-50 అన్నట్టు ఇది పెట్టుకోకుండా వెళ్ళడం బెటర్, చాలా బెటర్.
బ్రదర్ ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఉంది కదా, మన రెండు స్టేట్లలో ఏమైనా డిఫరెన్స్ అనిపించిందే? అంటే ఈ స్టేట్ వాళ్ళు ఇవి కొంచెం ఎక్కువ ఆర్డర్ పెడుతున్నారు, ఈ స్టేట్ వాళ్ళు అట్లేం లేదా?
లేదు, అట్లేం లేదు. ఎవరైనా డైరీ ఫామ్కి అంటే ఆల్రెడీ ఇప్పుడు మనం ఒకరు సప్లై చేసామంటే వాళ్ళ పక్కన చూసిన వాళ్ళు ఉంటారు కదండి. సూపర్ ఇప్పుడు ఈ రోజులలో ఏంటంటే super napier అని చెప్పి చాలా మంది 4G అని చెప్పి super napier పంపిస్తున్నారు. మనకంతా గుడ్ will మీద నడిచిపోతుంది. మనకి ఒక రైతుకు మనం ఇచ్చామంటే కంపల్సరీ ఆ ఊర్లో ఇంకొక ఆర్డర్స్ మనకి వస్తూనే ఉంటాయి.
అవును, ఒకరి అదే అంటే మనకు మౌత్ టాక్ అంతే, వీళ్ళు బాగుందంటే వాళ్ళు మనకి చెప్తారు అంతే.
అంతే.
ఇప్పుడు మొత్తం టోటల్ ఎన్ని ఎకరాలు ఉంది బ్రదర్ మీకు ఇదంతా?
20 acres అండి.
20 acres.
20 acres.
మీకు ఒక సైడ్ పోతుంటే మీకు కూడా ఒక సైడ్ పెరుగుతుంటుందా?
అవుతుందండి, అవునండి,
ఓకే బ్రదర్, ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే ఈ స్టిక్స్ కొంతమంది లేట్ అయి పంపిస్తున్నారు, అవి రావట్లేదు పిలకలని కూడా అంటున్నారు.
అవును.
ఎట్లాంటివి అయితే వస్తాయి బ్రదర్ ఇప్పుడు?
ఇప్పుడు ఇవి చూడొచ్చండి మనం ప్రతిదా.
అంటే ముదిరి తీసుకోవాలంటారా? ముదిరి కాకుండా
అవునండి, అంటే 6 to 8 months 9 months వరకు తీసుకుంటే బెటర్ అండి. చాలా హైట్ ఎక్కువ కింద పడిపోయిన వాటికి కూడా ఏంటంటే భూమికి దగ్గర ఉన్న వాటి నుండి ఎక్స్ట్రా ఇట్లా రూట్స్ వస్తాయి అన్నట్టు. ఆ రూట్స్ వచ్చినాయి అన్నట్టు మనం మళ్ళీ తీసుకోలేము.
ఓకే.
బై ఛాన్స్ ఇలా వస్తాయి ఒక్కొక్క దానికి. ఇప్పుడు ఇలా వచ్చినవి అని కొన్ని జర్మినేషన్ రావు, ప్రాబ్లం వస్తాయి రూట్స్ వచ్చి. ఇట్లా ఉన్నాయి మనం తీసుకుంటే చాలా బెటర్ అండి. వీటికి ప్రతి ఒక్క దానికి ఇట్లా జర్మినేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది. ఈ పిలకలు వస్తాయి కదా, ఇక్కడ నుండి మనకి ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాయి ఇట్లా.
ఓకే. ఓకే,
మనం ఇవి రెడీ అయిన సీడే మాత్రం పంపిస్తామండి రైతులకి.
స్టెమ్స్ అనేవి ఇలా ఉండాలా?
స్టెమ్స్ అనేది ఇలా ఉండాలి, ఈ పిలక అనేది కంపల్సరీ ఉండాలి.
సో ఈ పిలక వస్తుంది.
చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ స్టిక్స్ వస్తాయండి, ఈ ఆకు అనేది తీసేసి పెట్టుకున్నారు. ఈ ఆకు అనేది తీయొద్దండి ఎప్పుడు కూడా. ఈ ఆకు అనేది ప్రొటెక్షన్ దీనికి కంపల్సరీ ఉండాలి.
ఓకే.
ఇది ఉన్నప్పుడే మనకి ఏమైనా పురుగు పట్టినా కూడా ఈ ఆకు అనేది ప్రొటెక్షన్ ఉంటాయి కాబట్టి పురుగు అనేది లోపలికి వెళ్ళదు. బై ఛాన్స్ మనం పెట్టినప్పుడు భూమి అనేది చాలా ఓవర్ హీట్ ఉంటాయి కదా, ఈ డైరెక్ట్ సన్లైట్ తగిలితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, డల్ అయిపోద్ది.
ఓకే.
ఇది ఉంటే ప్రొటెక్షన్ ఉంటే జర్మినేషన్ మనకి చాలా ఫాస్ట్గా వస్తుంది అన్నట్టు.
ఇప్పుడు మీరు పట్టుకునేది రెండు కనుపులు ఉండేది.
రెండు గంటలు.
సో ఈ రెండు కనుపులు అనేది ఎలా నాటాలి బ్రదర్? భూమిలో నాటేటప్పుడు ఎలా నాటాలా?
అవును సార్. ఇప్పుడు
ఒక పిలక ఉండేది ఎలా నాటాలా?
మనం ఎక్కువ శాతం 2 గంటలే పంపిస్తామండి రైతులు ఎవరికైనా కూడా.
మ్యాక్సిమం.
మాక్సిమం 2 గణపలు తీసుకుంటారు రైతు. ఇప్పుడు ఈ 2 గణపలు ఉంది కదా, చాలా మంది ఏమనుకుంటారు అంటే 2 గణపలు ఉంటే ఒక గణప లోపలికి వెళ్ళాలని ఇక్కడ వరకు నాటేస్తున్నారండి. ఇట్లా ఇక్కడ వరకు నాటొద్దండి. జస్ట్ ఇది ఉంది కదా, ఇది అనేది జస్ట్ 1 ఇంచ్ ఇట్లా లోపల భూమికి టచ్ అయిపోతే సరిపోద్ది. కింది గణప ఉంది కదా, జస్ట్ ఇట్లా భూమికి ఆనుకునేది సరిపోద్ది.
ఓకే.
మనం వాటర్ పెడతాం కదా, ఈ రోజు మనం పెట్టాక వాటర్ పెట్టి నెక్స్ట్ డే ఒకసారి చూసుకుంటే మన కింద పడిపోతాయి, అంటే కరెక్ట్ కూర్చోకుండా కింద పడిపోతే మళ్ళీ రిప్లేస్మెంట్ పెట్టేసుకుంటే అవే సరిపోద్ది.
ఓకే.
అదేం ప్రాబ్లం ఉంటుంది. ఎవరు కూడా ఇక్కడ వరకు హాఫ్ ఆఫ్ గుచ్చకండి.
ఓకే.
జస్ట్ ఇది అనేది ఒక 1 ఇంచ్ ఇట్లా లోపలికి వెళ్ళిపోతే ఇట్లా క్రాస్ లో గుచ్చాలండి, స్ట్రైట్ గా గుచ్చొద్దు, ఇట్లా క్రాస్ లో గుచ్చితే సరిపోద్ది.
ఒక 20% లోపలికి పెడితే సరిపోతుందా?
అంతే అండి. ఇప్పుడు ఈ గణప మేము ఆల్మోస్ట్ అందరికీ ఇట్లా పెద్ద ఉంటే ఏమవుతాయి అంటే బ్యాగ్ లో పట్టవండి.
ఓకే.
సో బ్యాగ్ లో పట్టవు కాబట్టి ఇబ్బంది అయిపోతుంది. అందుకని ఇంత 1 ఇంచు దూరంలో కట్ చేస్తాం మనం 1.5 ఇంచు ఉండి ఇది ఒక 1.5 ఇంచు లోపలికి వెళ్ళిపోతే సరిపోద్ది. 2 ఇంచెస్ లోపలికి కూర్చొని సరిపోద్ది.
ఓకే.
చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ వరకు హాఫ్ గుచ్చేస్తారు. హాఫ్ గుచ్చినప్పుడు ఏమవుతుందంటే లోపల నుండి వాటర్ ఆగిపోయి స్టోరేజ్ ఆగిపోయి ఇది ఏదైతే పిల్లికి వచ్చిందో ఇది మురిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, పాడైపోద్ది.
ఓకే.
సో ఇది అనేది మీద ఉండేలాగా ఇట్లా గుచ్చేస్తే సరిపోద్ది, మన జర్మినేషన్
ఓకే.
వచ్చేసి రెడ్ నేపియర్ అండి.
ఓకే.
రెడ్ నేపియర్ స్టెమ్స్ కూడా సేమ్ యాజ్ ఇప్పుడు 4Gకి ఎలా చూపిస్తామో అలానే వస్తాయండి అన్ని.
ఓకే.
ఇలా జర్మినేషన్ స్టార్ట్ అవుద్ది ఇక్కడ నుండి ప్రతి గనుపుకి వస్తాయండి. ఇలా మనం చూసుకుంటే
ఓకే. ఇప్పుడు మీరు నాటిన ఎన్ని నెలలకు ఇది ఎన్ని సంవత్సరానికి వస్తుందా బ్రదర్? ఎట్లా మీరు కటింగ్ ఎన్ని సంవత్సరాలకు చేస్తారు మామూలుగా ఇప్పుడు?
మేము ఎవ్రీ 6, 7 to 8 months నుండి స్టార్ట్ చేస్తామండి. ఆ 2 months వరకు ఉంచుతాం.
8 months.
1 year below cut చేస్తాం. మళ్ళీ 1 year అయిపోయిందంటే మళ్ళీ క్లియర్ చేసేస్తాం అట్లా. లేకపోతే ఇక రైతులు లోకల్ రైతులు ఉంటారు కదా, వాళ్ళకన్నా ఇస్తాం, లేకపోతే ఎనిమల్స్కి ఇచ్చేస్తాం అట్లా.
Okay.
Compulsory 7 to 1 year మధ్యలో ఉండే సీడ్ మాత్రమే మేము ఇస్తాం అన్నట్టు రైతులకి.
ఓకే బ్రదర్, ఇది పౌల్ట్రీ బ్యాగ్ ఉంది కదా, ఈ బ్యాగులు ఎన్ని పడతాయి బ్రదర్?
అవును. ఈ ఒక్క బ్యాగ్లో వచ్చేసి 1000 మొక్కలు వస్తాయండి.
1000 వస్తాయి.
1000 మొక్కలు వస్తాయి. మళ్ళీ ఒకవేళ 1000 మొక్కలు రాలేదని కస్టమర్ చెప్పినా అంటే మనం ప్రతి బ్యాగ్ని కౌంట్ చేసుకోవాలండి, వర్కర్స్ చేస్తారు కదా. ఒకవేళ ఏదైనా కస్టమర్ కాల్ చేసి నాకు తక్కువ మిల్కలు వచ్చాయంటే కూడా మళ్ళీ మేము పంపిస్తామండి.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ వర్కర్ వేసే బ్రదర్లు పర్టికులర్ గా నెంబర్తో ఏం చేస్తారా లేకపోతే అందాజ్గా ఇప్పుడు కౌంట్ చేసి పంపిస్తారు?
కౌంట్ చేస్తారండి, కంపల్సరీ కౌంట్ చేస్తారు. కౌంట్ చేస్తారు. బట్ ఎంతైనా కూడా కస్టమర్ గుడ్ will మనం తీసుకోలేం కదా. ఒకవేళ బై ఛాన్స్ ఎవరైనా కస్టమర్ ఎవరు చెప్పారు రైతు అన్నట్టు ఎవరు అబద్ధం ఆడరు. బై ఛాన్స్ మాకు తక్కువ వచ్చినాయంటే మేము కంపల్సరీ మళ్ళీ రిటర్న్ పంపిస్తాం.
మళ్ళీ కొన్ని ఎక్స్ట్రా పంపిస్తారు, ఎక్స్ట్రా పంపిస్తారు.
ఎన్ని తక్కువ వచ్చి అవి పంపించేస్తున్నాం.
సో ఇంతేనా బ్రదర్? దీనికి ఇంకా క్లోజ్ చేసేసి క్లోజ్, అదే ఓకే, ఇంకా క్లోజ్ చేసేసి ఇంతే, ఇంకా పంపించేస్తారు అంతే.
క్లోజ్ చేసేస్తారండి, ఇట్లా క్లోజ్ చేస్తారు, పంపించేస్తాం. ఇందులో వాటర్ పోస్తాం, ఎందుకంటే ఒకవేళ బై ఛాన్స్ రైతుకు వెళ్ళడం లేట్ అయినా కూడా ఇందులో వాటర్ పోస్తే పంపిస్తాం. రైతుకు రీచ్ అయ్యేలోపు ఆల్మోస్ట్ జర్మినేషన్ అనేది ఇందులో స్టార్ట్ అయిపోతుంది. అలా కార్గోలు ఇస్తాం.
ఇక్కడ నుంచి మీరు కార్గోలో వేసేస్తారు, సీదా వాళ్ళ అడ్రస్ చెప్తే అడ్రస్కు వెళ్ళిపోతాయి.
అవును, వాళ్ళ ఆర్టీసీ బస్ స్టాండ్ నియర్ by ఎక్కడ ఉంటో కార్గో సర్వీస్ అక్కడ వరకు ట్రాన్స్పోర్టేషన్ అంతా మేమే పెట్టుకుంటాం, తెచ్చుకోవాలి ఇంకా.
వాళ్ళ నియర్ బైకి వెళ్ళి వాళ్ళు పిక్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోవాలి అంతే.
అవును.
ఓకే.
మీకు ఏ రకానికి చెందిన గడ్డి కనుపులు కావాలనుకున్నా స్క్రీన్లో ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి. Transport free. Thank you.